హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ వన్ సెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక నుంచి కథ మంచి రసవత్తరంగా ఉంటుంది కాబట్టి ఎంజాయ్ చేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. భూమి లోపల రూమ్ వాతావరణం చూసి గర్విక వైపు అనుమానంగా చూస్తుంది. అప్పుడే అద్వైతికి మత్తు వదిలి ఇంకా భారంగా కళ్ళు మూతలు పడుతూ ఉంటే చిన్నగా కదులుతూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు? నీ మొగుడే అంటున్నావుగా, కానీ ఇక నుంచి వాడు నా మొగుడు. ఈరోజు వాడిని నా సొంతం చేసుకోబోతున్నా, నీ ముందే నీ కళ్ళెదురుగానే అంటూ ఇంజెక్షన్ చేసేశారా అతనికి అని అడుగుతుంది గర్విక. లేదు మేడం అనగానే చేయండి ఫాస్ట్గా అంటుంది. ఏం ఇంజెక్షన్ చేయబోతున్నారు వీళ్ళు అని భూమి ఆలోచించే లోపే అద్వైత్కి డ్రగ్ ఇంజెక్ట్ చేసేస్తారు. అదేంటో తెలుసా? నీ రహస్య మొగుడు ఇప్పుడు తనంతట తానుగానే ఒక ఆడదాని పొందుకోరి నన్ను తన సొంతం చేసుకునే సెక్సువల్ ఫీలింగ్స్ పెంచే డ్రగ్. ఎంత కంట్రోల్ చేసుకోవాలన్నా చేసుకోలేడు. నువ్వెలాగూ వాళ్ళతో పోతావు, పాతాళంలో ఉన్నా తీసుకొచ్చుకోగలడేమో, కానీ నువ్వు పైలోకాలకి పోతావు కదా అని నవ్వుతూ గర్విక లోపలికి వెళ్ళబోతుంటే భూమి గట్టిగా నవ్వేస్తూ, పిచ్చి గడ్డి పరక్క, ఇంతవరకు అక్కడ ఉన్నది ఎవరో కూడా తెలుసుకోలేకపోయావు నువ్వు. అక్కడ ఉంది నా మొగుడు దక్షత్ కాదు, నా మరిది అద్వైత్ అంటుంది భూమి. అద్వైత్ బాడీలో డ్రగ్ ప్రభావం మొదలై అప్పటి వరకు మత్తుగా అనిపించినా సెక్సువల్ ఫీలింగ్స్ పెరగడంతో ఒక్కసారిగా లేచి కూర్చొని తల విదిలిస్తాడు. భూమి అద్వైత్ అని అనగానే షాక్ అవుతూ అబద్ధం చెప్పకు అంటుంది కోపంగా గర్విక. అప్పుడే అద్వైత్ మంచం మీద నుంచి దిగి తలంతా భారంగా ఉండడంతో ముందుకి అడుగు వేసి పడబోతుంటే అద్వైత్ సార్ అని భూమి వెళ్ళి పట్టుకొని కూర్చోబెట్టి బుగ్గలు తడుతూ అద్వైత్ సార్ అంటుంది. వదినా, భూమి, నువ్వు నాకేంటో అవుతుంది అంటాడు అద్వైత్. భూమి చెప్పినప్పుడు కావాలని చెప్పిందేమో అని నమ్మలేదు, కానీ అద్వైత్ నోటి నుంచి వదిన భూమి అని వచ్చేసరికి షాక్ అయిపోయి అంటే ఇతను అద్వైత అంటుంది గర్విక. అసలు ఆయన ఎవరో కూడా తెలుసుకోలేని నువ్వు ఆయన కావాలి అని కోరుకోవడం, మళ్ళీ నా అంటూ అనడం అని వెటకారంగా భూమి అనేసరికి అహం దెబ్బతింటుంది గర్వికకి. మత్తుగా ఊగుతున్న అద్వైతుని చూసి వెంటనే నీళ్లు తీసుకువచ్చి మొహాన్ని కొట్టి అద్వైత్ సార్ అని లేపుతుంది భూమి. చిన్న ధైర్యం వస్తుంది అద్వైత్ అక్కడ ఉండడంతో. ముందిద్దరూ బయటపడే మార్గం చూడాలి అని విజయ్కి ఎలా అయినా మెసేజ్ ఇవ్వాలని అనుకుంటుంది.
దక్షత్కి డ్రగ్ ఇచ్చి తనని సొంతం చేసుకొని భూమి ఎలాగూ మాయమైపోతుంది కాబట్టి మహాలక్ష్మి ద్వారా సగం తను వేసుకున్న ప్లాన్ ప్రకారం మిగిలింది చేసి ఆ ఇంటికి పెద్ద కోడలుగా వెళ్ళాలని అనుకుంటుంది గర్విక. కానీ అక్కడున్నది అద్వైత్ అని తెలియగానే తనలో ఉన్న మృగం బయటికి వస్తుంది. అంతకంటే ముందు దక్ష తన మొగుడు అని భూమి చెప్పిన మాట తనలో ఇంకా కసిని పెంచేస్తుంది. దీన్ని బాధ పెట్టాలి, ఇదన్నట్లు ఇది ఎక్కడున్నా దక్ష తీసుకొచ్చుకుంటే అలా జరగడానికి వీల్లేదు అనుకున్న తను ఆ క్షణం విచక్షణ అనేది మరిచి క్రూయల్ ఆలోచన చేస్తుంది. మత్తుగా ఉన్న అద్వైత్కి భూమి మొహాన నీళ్లు కొట్టి పిలిచేసరికి కొద్దిగా మత్తు వదిలి కళ్ళు తెరిచి, వదినా నువ్వేనా అని పరీక్షగా చూసి, నాకేమైంది? నేను బెంగళూరు బయలుదేరాను, కానీ అనుకోకుండా ఏదో జరిగింది. ఎక్కడున్నాం మనం అసలు అని అడుగుతాడు అద్వైత్. మనం ప్రమాదంలో ఉన్నాం. ఆ దెయ్యం నిన్ను మీ అన్నయ్య అనుకొని తీసుకొచ్చింది. మనం ఇక్కడి నుంచి బయటపడాలి అద్వైత్ సార్. నన్ను వెతికే మనుషులకి నన్ను అప్పగించింది. వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మీ అన్నయ్య వచ్చే వరకు మనం సేఫ్గా ఉండాలి. ఏదో ఒకటి చేయండి అని అంటుంది భూమి. మనుషులకి అప్పగించింది అని తెలియగానే ఆ క్షణం దెబ్బకి మత్తు వదిలిపోతుంది అద్వైత్కి. తల విదిలించుకుంటూ ఏంటి అంటూ పూర్తిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా కనిపిస్తున్న గర్వికని చూసి లేచి వెళ్ళి గొంతు పట్టుకుంటాడు అద్వైత్. నువ్వెంత తప్పు చేశావో నీకు తెలుసా అని కోపంగా అంటున్నాడు. కానీ తన బాడీ తనకి సహకరించక చెయ్యి పట్టు కూడా సడలిపోతుంది. గర్విక నవ్వుతూ, ప్రస్తుతం నువ్వేమీ చేయలేవు అద్వైత్. నీకు చేసింది మామూలు ఇంజెక్షన్ కాదు అద్వైత్, సెక్సువల్ ఫీలింగ్స్ ఫుల్గా వచ్చే డ్రగ్. ఇప్పుడు అసలు ఆట ఉంటుంది. మరిదితో వదిన గారి శోభనం అయితే అని అనగానే భూమి షాక్తో రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఎంత డ్రగ్ ఇచ్చినా విచక్షణ కోల్పోయే రకాన్ని అనుకుంటున్నావా నేను అని కోపంగా అంటాడు అద్వైత్. కానీ అప్పటికే తనలో ఫీలింగ్స్ మొదలవడంతో అద్వైత్ ఏమీ చేయలేని నిస్సహాయుడిగా మారిపోతాడు. ఎంత విచక్షణ ఉన్నా ఏమున్నా ఈ డ్రగ్ మత్తులో ఎదుట ఉన్నది ఎవరని గమనించలేరు. ఇంకా సేపట్లో నువ్వు పూర్తిగా మైకంలోకి వెళ్ళిపోతావు. అక్కడ ఎదురుగా ఉన్నది నీ వదిన లేకపోతే ఇంకెవరా అని నీకు తెలియదు. ఆడది అయితే చాలు అని నవ్వుతూ అంటుంది గర్విక. అది వింటుంటే భూమికి అసహ్యంగా అనిపించి, నువ్వసలు మనిషివేనా అని గర్వికని ఆ చెంప ఈ చెంప వాయించేసి, అద్వైత్ సార్ మనం వెళ్ళిపోదాం పదండి అని భయంగా అంటుంది భూమి. వెళ్ళిపోదాం వదిన, నువ్వు భయపడకు, వెళ్ళిపోదాం అని ఆ రూమ్లో నుంచి గర్వికని తోసి ఇద్దరు బయటికి వస్తారు. అన్ని డోర్స్ క్లోజ్ చేయించేస్తుంది గర్విక.
ఆ క్షణం తల పట్టుకొని గట్టిగా అరుస్తూ, ఎందుకిలా చేసావు గర్విక, నిన్ను చంపేస్తాను అని అరుస్తుంటే, నన్ను తర్వాత చంపుదువుగాన్లే, ముందు మీ ఇద్దరు శోభనం చేసుకోండి, ఇది మీ అన్నకి తెలిస్తే బాగుంటుంది కదా. ఇక మరిదితో శోభనం అయ్యాక దక్షతకి నువ్వు కనిపిస్తావా? అవమానంతో చచ్చిపోవు. అయినా నువ్వు మామూలుగా చచ్చిపోవుగా, ఎలాగో వాళ్ళకి కావాలిగా నువ్వు అని నవ్వుతూ వీళ్ళిద్దరు నా రూమ్లో పడేయండిరా అని అంటుంది గర్విక. వద్దు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు గర్విక, దీనికి నువ్వు చాలా అనుభవించాల్సి వస్తుంది అని భూమి అద్వైత్ పరిస్థితి చూసి భయంగా అంటుంది. అప్పటికే అద్వైత్లో డ్రగ్ ప్రభావం పూర్తిగా మొదలైపోతుంది. ఆ క్షణం తనకి దగ్గరలోనే ఉన్న భూమి చేయి పట్టుకొని తనే రూమ్లోకి లాక్కు వెళ్తుంటే, అద్వైత్ సార్ ఏం చేస్తున్నారు? తప్పు సార్, ప్లీజ్ వదలండి సార్, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని భూమి అరుస్తున్నా లాక్కొని రూమ్లోకి తీసుకువెళ్తాడు. భూమి అద్వైతిని తప్పించుకొని బయటికి రాకుండా బయట లాక్ పెట్టేస్తుంది గర్విక. గర్విక సోఫాలో నవ్వుతూ కూర్చొని ఆపుకుంటాడంట. అసలు ఆపుకునే ఫీలింగ్సేనా? మీ అన్న సంగతి తెలుసు కదా, తక్కువ డోస్ ఇస్తే ఎలా అయినా కంట్రోల్ అయిపోతాడు. అందుకే హెవీ డోస్ తెప్పించింది నేను. ఎలాంటి మగాడు కూడా కంట్రోల్లో ఉండలేడు ఆ డ్రగ్ వల్ల. ఇక వదిన మరిది శోభనం జరిగిపోతుంది అని నవ్వుకుంటూ మందు గ్లాసులో పోసుకొని తాగుతూ ఎంజాయ్ చేస్తుంది గర్విక. బయట ఉన్న ఎక్స్ మనుషులకి లోపల జరుగుతున్నది ఏమీ తెలీదు. హ్యాపీగా మందు విందుతో ఎంజాయ్ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత రిలాక్స్ అవడంతో డోర్ వేసాం కదా, ఇక వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చే పరిస్థితిలో కూడా లేరులే, వాడు మృగంలా దాని మీద పడతాడు, మీరు కూడా వెళ్ళి రిలాక్స్ అవ్వండి అని తన మనుషుల్ని పంపించేసి, ఎక్కడికి వెళ్ళావు దక్షత్ అని దక్షత్ గురించి ఆలోచిస్తూ మందు కడుపులో పోసుకుంటూ ఉంటుంది గర్విక. గర్విక మందు తాగుతూ, అద్వైత్ సార్ ప్లీజ్ సార్, స్పృహలో ఉండండి సార్, నేను భూమిని, మీ అన్నయ్య భార్యని అని అంటున్న మాటలు వినిపించి నవ్వుకుంటూ, వాడికి ఇప్పుడు అవేమీ మైండ్కి ఎక్కవు, వాడు మృగంలా మారిపోతాడు. అక్కడున్నది చెల్ల తల్ల భార్య వదిన ఇవన్నీ వాడికి అనవసరం, ఆ డ్రగ్ అలాంటిది అని నవ్వుకుంటూ వీళ్ళ గోల వినడం కంటే పాటలు వినడం బెస్ట్ కదా అని హెడ్ ఫోన్స్ పెట్టుకొని మందు తాగుతూ దక్షతని ఊహించుకుంటూ ఎంజాయ్ చేయడం మొదలు పెడుతుంది గర్విక. అద్వైత్ సార్ అని భూమి ఏడుస్తుంటే ష్ అని అద్వైత్ నోటి మీద వేలు పెట్టుకొని నేను నిన్నేమీ చేయను, నువ్వు నా అన్న భార్యవి, వదిన అంటే నా తల్లివి, నేనెలా తప్పు చేస్తా అనుకుంటున్నావు? ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో మనం బయటికి వెళ్ళే సిట్యువేషన్ నాకు కనిపించడంలా. వాళ్ళని నేను ఎదుర్కోవాలి అంటే ఈ పరిస్థితుల్లో నేను ఎదుర్కోలేను. చచ్చిపోతాను అని నాకు భయం లేదు, కానీ నిన్ను కాపాడుకోలేనన్న భయం. అన్నయ్య వచ్చే వరకు నిన్ను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకే నిన్ను ఇలా లోపలికి తీసుకువచ్చాను. డోర్స్ లాక్ చేయి, నువ్వు నాకు ఎదురుగా ఉండకు, ప్లీజ్ ఈ రూమ్లో ఎక్కడన్నా హైడ్ అవ్వు అని అంటాడు అద్వైత్ కష్టంగా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటూ. భూమికి పాపం అద్వైత్ పరిస్థితి చూస్తుంటే కష్టంగా ఉంది. గట్టిగా అరవను కూడా అరవలేక చేతులు బిగించేసి గోడకి తన చేతుల్ని గుద్దుకుంటుంటే అద్వైత్ సార్ అని వచ్చి ఆపుతుంది భూమి చేతి స్పర్శకే. బాడీలో హార్మోన్స్ పొందు కోరుతుంటే నాకు దూరంగా ఉండొదినా, తను నాకు వదిన, తను నాకు అమ్మ, తప్పురా అద్వైత్, తప్పు, వేరేగా ఆలోచించుకు అని తనలో తానే మాట్లాడేసుకుంటూ కంట్రోల్ చేసుకోలేక మొహమంతా రక్కేసుకుంటాడు అద్వైత్. అద్వైత్ బాధ చూసి అసలు ఏం చేయాలో కూడా అర్థం కాక ఏడుస్తూ గోడకి ఆనుకొని నిలబడిపోయి చూస్తూ ఉంటుంది భూమి. భూమి వైపు చూసే కొద్దీ నైనీలా కనిపిస్తుంటే నో నో వదిన, తను వదిన, అమ్మ అమ్మ తప్పు అని బొగ్గల మీద కొట్టేసుకుంటూ ఉద్రేకం ఆపుకోలేక అక్కడున్న టేబుల్ ల్యాంప్ని పగలగొట్టి గాజు పెంకు తీసుకొని చేతుల మీద కోసుకుంటాడు అద్వైత్. అది చూసి పరుగున వెళ్ళి రక్తం వస్తుంది అద్వైత్ సార్ అని పట్టుకునేసరికి దూరంగా ఉండమన్నానా అని కేకలు వేసి అక్కడే ఉంటే ఏం జరుగుతుందో అన్న భయంతో వాష్రూంలోకి వెళ్ళి డోర్ వేసేసుకుంటాడు అద్వైత్. ఏం జరిగినా నువ్వు లోపలికి రావద్దొదినా, నాకు కనిపించకు, నువ్వు తలుపు కూడా తీయొద్దు, ఎవరు వచ్చి తలుపు కొట్టినా మనం మిస్ అయ్యామని అన్నయ్యకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, వచ్చేస్తాడు వాడు, వచ్చే వరకు మనం జాగ్రత్తగా ఉండాలి, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అరుస్తూ చెప్పి తన బాడీ తన మాట వినకపోవడంతో చేతిలో ఉన్న గాజు ముక్కతో తనకి తానే గాయం చేసుకుంటాడు అద్వైత్. బాడీని అదుపులో ఉంచుకోవడానికి పొట్ట మీద చేతుల మీద ఆ గాజు పెంకుతో ఫీలింగ్స్ కంటే నొప్పి ఎక్కువ తెలియాలి, నొప్పి తెలిస్తే ఫీలింగ్స్ మీద ఉండదు అన్న ఆలోచనతో నొప్పి కోసం గీసేసుకుంటాడు. అద్వైత్ అరుస్తున్న అరుపులకి భూమికి భయం వేసేస్తుంది. వెళ్ళాలనుకుంటుంది కానీ భయం వేస్తుంది. అద్వైత్ సార్ మీరు బాగానే ఉన్నారు కదా అని డోరు కొడుతూ అడుగుతుంది భూమి. ఆడగొంతు వినగానే తన ఒంటిలో ఉన్న హార్మోన్స్ కావాలి అని పోరు పెడుతుంటే ఆ గొంతు కూడా వినడం ఇష్టం లేక మనసు మైండ్ మొత్తం అమ్మ అమ్మ ఇదే అనుకుంటూ చెవులు మూసేసుకుంటాడు అద్వైత్. ఏం చేయాలో అర్థం కాక గోడ కానుకొని కూర్చుండిపోయి, దక్ష సార్ వచ్చేయండి, మీ తమ్ముడు నేను ఇద్దరం ప్రమాదంలోనే ఉన్నాం అని అనుకుంటుంది భూమి తన మనసులో. అద్వైత్ కష్టంగా అలాగే లేచి వెళ్ళి షవర్ ఆన్ చేసుకొని షవర్ కింద కూర్చుండిపోతాడు. ఒక పక్క గాయాలు మంట పెడుతుంటే ఇంకోవైపు లోపల బాడీ వేడికి తగలబడిపోతుంటే పైనుంచి పడుతున్న చల్లని నీళ్లు తన మైండ్ని కొంచెం కంట్రోల్ చేయగలుగుతుంది. ఇంచుమించు మూడు గంటలు అలాగే కూర్చుండిపోతాడు అద్వైత్. నీళ్ల చప్పుడు వస్తుంటే షవర్ కింద కూర్చున్నాడేమో అని ఏడుస్తూ అలాగే కూర్చుండిపోతుంది భూమి. లోపల నుంచి ఏ శబ్దం రాకపోయేసరికి అద్వైత్ సార్ మీరు బాగానే ఉన్నారు కదా అని తలుపు కొడుతుంది భూమి. కొంచెం నీళ్లు పడడం వల్ల కొద్దిగా పర్వాలేదనుకున్న అద్వైత్ నేను బాగానే అని ఆగిపోతాడు మాట్లాడడం కూడా రాక. బయటికి వద్దామన్నా ముందు ఇచ్చిన మత్తు, తర్వాత ఇచ్చిన డ్రగ్, ఒంటి మీద గాయాలు, తడిచిన శరీరం మొత్తంగా అద్వైత్ అన్కాన్షియస్లోకి వెళ్ళే పరిస్థితి వచ్చేస్తుంది. మోకాళ్ళ మీద తల పెట్టుకొని అక్కడి నుంచి బయటపడే మార్గమేంటో తెలియక ఎప్పుడు ఏం జరుగుతుందో అని గుండెల్లో భయంగా ఉంటే గుబులుగా కూర్చొని ఉంటుంది భూమి. ఈ సమయం లోపల సింగపూర్ నుంచి హైదరాబాద్ వచ్చిన మిస్టర్ ఎక్స్ అక్కడి నుంచి స్పెషల్ చాపర్లో వైజాగ్ బయలుదేరి వైజాగ్లో స్పెషల్ ప్లేస్లో ల్యాండ్ అవుతాడు. అతను ల్యాండ్ అయిన దగ్గర నుంచి గెస్ట్ హౌస్ జస్ట్ పది నిమిషాల ప్రయాణంలో ఉండడంతో వెంటనే బయలుదేరి వచ్చేస్తాడు. అతని మనుషులు అక్కడ రెడీగా ఉండడంతో మిస్టర్ ఎక్స్ వచ్చేసరికి తన మనుషులు ఫుల్గా తాగేసి పడి ఉండడం చూసి, రాస్కెల్స్, పని ఒక్కటి సరిగ్గా చేయడం రాదు వీళ్ళకి అని లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేసరికి గర్విక కూడా అప్పటికే తాగేసి మత్తుగా మత్తులో తూగుతుంటే గర్విక మనుషులు కొంచెం తెలివిగానే ఉండడంతో ఎక్కడా ఆ అమ్మాయి అని అడుగుతాడు ఎక్స్. రూమ్ లాక్ తీస్తాడు ఒకడు. లాక్ తీసిన సౌండ్ రాగానే భయంగా లేచి నిలబడి అద్వైత్ సార్ అని తలుపు కొడుతుంది. కానీ అప్పటికే అద్వైత్ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతాడు. లాక్ తీసి తలుపు తోస్తుంటే రాకపోయేసరికి నిమిషం కూడా వెయిట్ చేయలేనట్టుగా మిస్టర్ ఎక్స్ వెనక్కి వెళ్ళి కాలితో ఒకే తన్ను తంతాడు. భల్లుమని తెరుచుకున్న తలుపు శబ్దానికి గుండె అదిరిపోయి ఒక మూలకి వెళ్ళిపోతుంది భూమి. లోపలికి అడుగుపెట్టిన ఎక్స్ చూపులు ఇన్ని సంవత్సరాల నుంచి వెతుకుతున్న అమ్మాయి ఎక్కడ ఉందా అని రూమ్ మొత్తం గాలించుతాయి. ఒక మూలన భయంగా నుంచున్న భూమిని చూసి, దొరికావే చిలక, ఎన్ని సంవత్సరాలు ఆడించావు మమ్మల్ని అని వాడు మాట్లాడిన మాట మాస్క్ పెట్టుకున్నా కూడా తను ఎప్పుడో విన్న గొంతు మస్తిష్కంలో గుర్తుగా ఉండిపోవడంతో ఈ గొంతు అనుకోగానే నిలువెల్లా వణికిపోతుంది భూమి. ఇక ఆట మొదలు. ఎవరి ఆట ఎలా ఉంటుందో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇచ్చి మీ అభిప్రాయం తెలపండి. Thanks for watching and listening.